ఎస్టర్డే వ్లాగ్ వచ్చి నత్తల కూర అండి. ఇవి నత్తలు.
ఆఫ్ చేయి,
ఇవి ముందుగా బియ్యం వాటర్తో శుభ్రంగా కడుక్కోవాలి.
ఆపు, కట్ చేసేట్టు
మనం ఎంత నలిపి కడిగితే దానిలో ఉన్న జిగురంతా పోతుంది. ఇప్పుడు ఇది బాగా కడిగిన తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసుకోవాలి.
ఆఫ్.
ఇప్పుడు ముందుగా ఒక బౌల్ పెట్టుకో.
ముందుగా బౌల్ పెట్టుకొని దీనిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇది వేడెక్కేలోపు పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటున్నా. 1 కప్ ఆనియన్ వేసి బాగా మగ్గబెట్టుకోవాలి. ఇవి ఈ విధంగా మగ్గిన ఆనియన్స్లోకి ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న నత్తల్ని యాడ్ చేసుకోవాలి. దీన్ని బాగా మగ్గబెట్టుకోవాలి. మూత పెట్టేసి 2 మినిట్స్ దీన్ని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. దీంట్లో వాటర్ కంటెంట్ ఉంటుంది, అదంతా బయటికి రిలీజ్ అయిపోతుంది. ఇవి పిల్లలకి పెడితే చాలా మంచిదండి. శ్వాసకోశ సమస్యలు అటువంటివి రాకుండా ఉంటాయి. ప్లస్ కళ్ళు కూడా బాగా కనిపిస్తాయండి. ఇవి ఈ నత్తలు ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. పిల్లలకి చాలా మంచిదండి. చిన్న పిల్ల అనే కాకుండా పెద్దవాళ్ళు కూడా తినొచ్చు. ఇప్పుడు ఇది బాగా మగ్గింది కదండి. దీనిలోకి పచ్చి శనగపప్పు యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ ముందుగా ఒక 2 అవర్స్ సోక్ చేసుకున్నాను. దీన్ని దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నా. ఇది పప్పు బాగా మగ్గితేనే అంత టేస్ట్ ఉంటుంది. ఇది పచ్చి శనగపప్పు కాకుండా మనం దీనిలోకి కొబ్బరి తురుము కూడా యాడ్ చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు బాగా మగ్గిందండి. ఇప్పుడు దీనిలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి, 1 టేబుల్ స్పూన్. ఒకసారి అంతా కలిసేలా కలుపుకోవాలి. మనం ఈ కర్రీకి కూడా ముందుగా మనం సాల్ట్ యాడ్ చేయకూడదండి. యాడ్ చేస్తే పప్పు ఉడకదు అండ్ నత్తలు కూడా ఉడకవండి. 1 టేబుల్ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా గరం మసాలా పౌడర్ అన్నీ కలిసేలా కలుపుకొని 2 మినిట్స్ మగ్గనివ్వాలి. ఇలా బాగా మగ్గిన దానిలో 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని బాగా మూత పెట్టి దగ్గరికి ఎగరబెట్టుకోవాలి. ఈ నత్తల్ని కుక్కర్లో వేసి ఉడకబెట్టే కన్నా ఇలా మనం డైరెక్ట్గా చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి కర్రీ. మూత పెట్టేసి ఎగరబెడదాం. ఓన్లీ లో ఫ్లేమ్. ఇది బాగా ఎగిరిపోయిందండి. ఇప్పుడు చూడాలి పప్పు ఎంత ఉడికింది అన్నది. ఇది కూడా బాగా స్మాష్ అవుతుంది. అంటే నత్త కూడా బాగా, ఇది కూడా బాగా ముక్క అయినట్టు కనిపిస్తుందండి. మీకు 2 పీసెస్ కట్ చేసి చూపిస్తాను ఇప్పుడు. ఇవి కూడా 2 పీసెస్ అయినాయండి. ఇప్పుడు మనం సాల్ట్ యాడ్ చేయాలి. దీనిలోకి టేస్ట్ సరిపడినంత సాల్ట్ యాడ్ చేసి 2 మినిట్స్ మగ్గనివ్వాలి. కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసి మూత పెడుతున్నాను. ఎంతో టేస్టీ అయిన నత్తలు అండ్ పచ్చి శనగపప్పు కర్రీ ప్రిపేర్ అయిపోయిందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like and subscribe. Thank you.